స్క్వేర్ స్క్వేర్ ఎక్స్ ఎక్స్ ప్లస్ ఈక్వల్ స్క్వేర్ ఎక్స్ ప్లస్ స్క్వేర్ స్క్వేర్ ఎక్స్ ఎక్స్ వన్ మైనస్ ఇఫ్ ఈక్వల్ దెన్ ఎఫ్ టూ థౌజండ్ ఈక్వల్ టు ఆ మచ్ ఈ ఫార్ములా యూజ్ చేస్తే ఇది వస్తుంది ఇది హోమ్ ప్లీజ్ రైట్ డౌన్ చేసి తీసుకురండి క్లాస్ అయిపోయిందా చెప్పిందే అర్థం కాలేదు మళ్ళీ హోంవర్క్ అంట అభి ఇక్కడ సంతకం చేయరా ఎవరమ్మా అతను నాన్న తాతగారు వీడియో షాప్ అమ్మేస్తున్నారా ఏ ఏమంటావంటరా నువ్వు చదివే చదువుకి నీకు వచ్చే మార్కులకి ఇంజనీరింగ్ సిట్ ఎలాగో రాదు కొనాలి కదా అంటే అమ్మాలి కదా రేపు వెళ్ళి షాప్ మొత్తం ఖాళీ చేయించు పెట్టిన మొదటి వీడియో షాప్ ఇది మిగిలిన ఆఖరి వీడియో షాప్ ఇక లేదు అంతా నా వల్లే ఫీల్ అవకు బాబా నీ చదువు కోసమే కదా అమ్ముతున్నారు ఒరే అభి ఇవన్నీ మీ తాత కలెక్షన్ లా ఉన్నాయి రా రే నోర్మై రా తాత బిజినెస్ మ్యాన్ అన్న ఏ వెరీ రేర్ కలెక్షన్ రా ఇంటర్నెట్ లో కూడా దొరకొ అయితే ఇంకా వెతుకుదాం ఆ ఆ

ఏదో టీచ్ చేస్తున్నాడేంటి అరే ఇది వింటేజ్ రా డైరెక్ట్గా మ్యాటర్ కి రారు మెల్లమెల్లగా మూడ్లోకి ఇత్తేస్తారు ఫస్ట్ స్టోరీ నెక్స్ట్ స్క్రీన్ ప్లే తర్వాత ఏనా రా మ్యాటర్ అదే ఏ ఎంతసేపు రాదే ఫార్వర్డ్ కొట్టరా ఆయ్ అవును రీపించి

ఏ స్ఫూర్తి ఫోర్త్ మే టూ థౌజండ్ సిరిపురమా అరే ఇక్కడి నుంచి నలభై వెళ్దామా లేరా ఎందుకురా ఆ మీడియాలో ఉన్నంత ట్యూషన్ చెప్పించుకుంటే ఎంసెట్ లో ర్యాంక్ కొట్టచ్చు మన ఇంట్లో వాళ్ళకి కూడా డబ్బులు మిగిల్చచ్చు అవును తమ్ముడు ఇక్కడ ఏ స్మూర్తి గారు వెళ్ళెక్కడ అరే మూర్తి నీకు సంవత్సరాలు ఉన్నారు చూడరా అరే తమ్ముడు వీడి కాదురా ఆయన పెద్దాయన ఓ యాభై సంవత్సరాలు ఉంటాయి మూర్తి పేరుతో ఈ ఊళ్ళో చాలా మంది ఉన్నారు బాబు నీకే మూర్తి కావాలి మేడం ఈ ఊర్లో ఇరవై సంవత్సరాల క్రితం మూర్తిని ఒక లెక్చరర్ ఉండేవాడ అలా అయితే ఈ ఊరు గవర్నమెంట్ కాలేజీలో పని చేసిన ఫ్యూన్ ఒకతను ఉన్నాడు వీళ్ళు లెక్చరర్ కాదు బాబు మా కాలేజీలో చదువుకున్న స్టూడెంట్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు ఇప్పుడు ఎక్కడున్నాడు కడపలో ఆ జిల్లా కలెక్టర్ కదా కలెక్టరా ట్యూషన్ చెప్తారంటావా ఒక్కసారి కలవాలను అందురా కలవాలి రే ఈడ ఆయన కాదురా పదా ఒకసారి చూద్దాం ఏంటి ఎవరు మీరు ఇటు రండి మీ పాటికి మీరు వచ్చారు పోతున్నారు ఏంటి సంగతి సార్ మేము అనకాపల్లి నుంచి వచ్చాము అయితే అది సార్ రీసెంట్గా వీళ్ళ తాత వీడియో షాప్ అమ్మేస్తుంటే వీడియో షాపా మీ తాత పేరు ఏంటి భూషణం సార్ భూషణం గారు మనవడుగా రండి కూర్చోండి నేను చదువుకునే టైంలో మీ తాత నాకు బాగా క్లోజ్ ఆయన చనిపోయినప్పుడు మీ ఇంటికి కూడా వచ్చాను అప్పుడు నువ్వు నాలుగో ఐదు క్లాస్లో ఉండుంటాం ఫోర్త్ సార్ సరే చెప్పండి ఇంటిలో వచ్చారు మా తాతగారు షాప్ అమ్మేసేటప్పుడు ఈ క్యాసెట్స్ బయటపడ్డాయి ప్లే చేసి చూస్తే ఎవరో ఒక ఆయన మ్యాథ్స్ క్లాసులు తీసుకుంటున్నారు పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో ప్రైవేటైజేషన్ ఆఫ్ ఇకానమీ వల్ల దేశ రాబడి బాగా పెరిగింది జనాల జీవన పరిమాణం పెరిగింది చదువు అనేది ఒక నిత్యావసరంగా మారింది ఇంజనీరింగ్ ఎంబీబీఎస్ లాంటి ప్రొఫెషనల్ కోర్సులకి డిమాండ్ బాగా పెరిగింది ఈ మార్పుని గుర్తించిన కొంతమంది వ్యాపారస్తులు విద్యని ఒక వ్యాపారం కింద మార్చేశారు ఎక్కడికక్కడ ప్రైవేట్ జూనియర్ కాలేజెస్ని పెట్టి ఎంసెట్ కోచింగ్ పేరుతో జనాల క్రేజ్ని సొమ్ము చేసుకోవటం మొదలుపెట్టారు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పేరుతో ఇష్టానుసారం ఫీజులు పెంచేశారు అదే సమయంలో స్టేట్ గవర్నమెంట్కి గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ని నడపడం భారంగా మారింది లెక్చరర్స్కి శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితి వచ్చింది దీన్ని అవకాశంగా తీసుకున్న ప్రైవేట్ కాలేజ్ ఓనర్స్ హై శాలరీస్ని ఆశగా చూపించి ఎక్స్పీరియన్స్డ్ అండ్ బెస్ట్ గవర్నమెంట్ ఫ్యాకల్టీని తమ వైపు లాక్కున్నారు లెక్చరర్స్ కొరత వల్ల చాలా చోట్ల గవర్నమెంట్ కాలేజెస్ మూతపడ్డాయి ప్రైవేట్ కాలేజెస్లో చదవలేని పేద విద్యార్థులకి చదువు ఒక అందని ద్రాక్ష కింద మారింది

త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అధినేత ప్రైవేట్ జూనియర్ కాలేజ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలన్నీ నడపలేని పరిస్థితిలో ఉన్న ప్రభుత్వం నింద తమ మీద పడకుండా ఉండటానికి ఫీజ్ రెగ్యులేషన్ బిల్తో ప్రైవేట్ జూనియర్ కాలేజెస్కి చెక్ పెట్టే ఆలోచనలో ఉందని తెలుసుకున్నాడు త్రిపాఠి దాంతో ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకొచ్చాడు అ మ్యాన్ విత్ అ డేంజరస్ విషన్ ఇతనే ఉంటే ఏకలవ్యుడి దగ్గర ఒక కాదు ఫీజ్ కింద పదివేలు ఉండేవాడు ప్రైవేట్ జూనియర్ కాలేజీలో గవర్నమెంట్ తో కలిసి పనిచేసేందుకు ముందుకు రాబోతున్నాయి మూతపడ్డ గవర్నమెంట్ కాలేజీ ప్రైవేట్ జూనియర్ కాలేజీల అసోసియేషన్ తరఫున దత్త తీసుకోబోతున్నాం మా దగ్గర ఉన్న బెస్ట్ లెక్చర్స్ అక్కడ అపాయింట్ చేసి శాలరీస్ కూడా మేమే ఇస్తాం ఎందుకే భయపడతారు ఏంటి త్రిపాఠి మీ పాటికి మీరు టీవీ లైవ్ ప్రోగ్రామ్ లో ఇష్టం వచ్చినట్టు చేశారు ఇచ్చేశారు సైలెన్స్ గుడి దగ్గర ముష్టి వాళ్ళకి చిల్లర వేయడానికి నేను ఆలోచిస్తాను అలాంటిది మనకు నష్టం వచ్చే పని నేను ఎందుకు చేస్తాను ఈ దేశంలో చదువు అనేది ఒక నాన్ ప్రాఫిటబుల్ సర్వీస్ ఏవో చిన్న చిన్న లూప్ హోల్స్ వాడుకుని మనం వ్యాపారం చేసుకుంటున్నాం ఒక్క ఫీజ్ రెగ్యులేషన్ బిల్ కెన్ ఫినిష్ ఆల్ ఆఫ్ అస్ ఏ మిస్టర్ శ్రీనివాస్ శ్రీను కోచింగ్ సెంటర్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఫీజ్ పరానం సడన్ గా సిక్స్ థౌసండ్ ఫీజ్ తీసుకోమని నీకు నోటీస్ వస్తే ఓకేనా ఏంటి సార్ ఐటి రమణయ్య గారు మీ ఇన్స్టిట్యూట్ లో ఎయిటీ పర్సెంట్ ఫీజ్ క్యాష్ రూపంలో తీసుకుంటున్నారు ఈ వయసులో ఐటీ రేట్ జరిగితే తట్టుకోగలరా త్రిపాఠి మన కాలేజీలోని బెస్ట్ లెక్చరర్స్ ని గవర్నమెంట్ కాలేజీలకు పంపిస్తే ఇక్కడికి వచ్చి చదువుకునేది ఎవరు యూజ్ యువర్ బ్రెయిన్ సుధాకర్ బెస్ట్ లెక్చర్స్ ఎందుకు పంపిస్తాం మరి మనం పంపించేది థర్డ్ గ్రేడ్ జూనియర్ లెక్చరర్ సీనియర్ లెక్చరర్స్ ఆబ్సెంట్ అయినప్పుడు స్టూడెంట్స్ అటెండెన్స్ తీసుకునే వాళ్ళు స్టడీ హౌస్ లో గైడ్ చూసి డౌట్స్ తీర్చే వాళ్ళు నైట్ టైం హాస్టల్స్ దగ్గర స్టూడెంట్స్ ని కాపరాగా వాచ్మెన్ గాళ్ళు వాలీబాల్ పెట్టమే సార్ అంటున్నారు సార్ మై సెల్ఫ్ బాలు పాలగంగాధర్ తిలక్ త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ లో జూనియర్ లెక్చరర్ని మ్యాథ్స్ వీళ్ళు మా స్టూడెంట్సే అన్నా అయితే పిల్లలు తెలియక పందెం కాశారు మాఫ్ చేయ ప్లీజ్ డబ్బులు ఇచ్చి తీసుకో వన్ మినిట్ అన్న మీ దగ్గర ఎంత ఉందిరా అప్రాక్సిమేట్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయన్న తీసుకొని వదిలేండి అన్న ప్లీజ్ అన్న నా ముఖం చూసి ప్లీజ్ అన్న పోరా థ్యాంక్ యూ అన్న లవ్ యూ అన్న గుడ్ అన్న స్టడీ హాస్లో చదువుకోకుండా బెట్ మ్యాచ్లు కావచ్చు వచ్చారా రండి రే పండు ఓవర్ చే ఆటలాటి పండు కాదు సార్ కొట్టేశారు మా స్టూడెంట్స్ మీకు కొట్టావా నూకినా అయితే సార్ ఏం సార్ అలకొట్టారు చాలా జాగ్రత్త